నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బాంబేలోని ఒక పోలీస్ స్టేషన్లో ఒక క్రిమినల్ కేసు ఫైల్ చేశాడు ఒక వ్యక్తి మీద. నువ్వు నీ కారుతో యాక్సిడెంట్ చేశావు, ఈ యాక్సిడెంట్ వల్ల ఒక స్త్రీకి కాళ్ళు చేతులు విరిగిపోయినాయి అని చెప్పేసి అతని మీద కేసు బుక్ చేశాడు త్రీ థర్టీ ఎయిట్ ఐపీసీని అనుసరించి. ఆశ్చర్యంగా ఆ యాక్సిడెంట్ అయిన రోజు ఆ వ్యక్తి ఆ కారులో వేరే ఊళ్ళో ఉన్నాడు. నేను ఆ ఊర్లోనే లేను, ఆ టైంలో అక్కడ లేనే లేను, కావాలంటే ప్రూఫ్ ఇదిగో అని చెప్పి ప్రూఫ్ చూపించి నేను వేరే ఊరు ఊళ్ళో ఉన్నాను, ఇట్లా తప్పుగా మీరు నా మీద కేసు బుక్ చేశారు, ఎవ- ఎవరి ఇన్ఫ్లుయెన్స్తోనో చేస్తున్నారు, ఇది యాక్సిడెంటు కేసు, ఇది ఇన్సూరెన్స్ కోసం అని చెప్పి అమాయకుడిని నా కారు బుక్ చేద్దామనుకుంటున్నారు, చాలా అన్యాయం అని తల నోరు కొట్టుకుని చెప్పినా కూడా ఆయన మాటలు కేర్ చేయకుండా అతని మీద సెక్షన్ త్రీ థర్టీ ఎయిట్ ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు ఫైల్ చేశాడు. సదరు వ్యక్తి ఊరుకోకుండా బాంబే హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. నేను ఆ ఊర్లో లేనే లేను, యాక్సిడెంట్ అయిన రోజు నా ఈ నన్ను ఈ కేసులో ఇరికిచ్చారు, ఇది ఫాల్స్ కేసు అంటే బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ అజయ్ గడ్కరీ, జస్టిస్ శ్యామ్ చందక్ ఫైల్స్ అన్నీ తెప్పించుకున్నారు. టైం అంతా చూశారు, ఇతను వేరే ఊళ్ళో ఉన్నట్టుగా ఆ ప్రూఫ్ కూడా చూశారు. పోలీసు వాళ్ళని చాలా అంటే చాలా సీరియస్ తీసుకున్నారు. మీరు ఎవరి గురించో ఇన్ఫ్లుయెన్స్లో పడి అమాయకుణ్ణి ఇట్లా కేసు బుక్ చేశారు, ప్రాసిక్యూషన్ విత్డ్రా చేయండి అని అంటే సదరు పబ్లిక్ ప్రాసిక్యూటరు కోర్టులోనే ఒప్పుకుని కరెక్టే, ఇది తప్పయింది, మేము విత్డ్రా చేస్తున్నాము అని చెప్పేసి అక్రాస్ the bench చెప్పడం జరిగింది. అంటే చూసారా, అమాయకుణ్ణి ఎవరి గురించో ఇన్ఫ్లుయెన్స్లో పడి పోలీసు వాళ్ళు ఇట్లా ఫాల్స్ కేసు చేస్తే ఇట్లా అవుతుంది. పాపం ఆ వ్యక్తి కొంచెం తెలివైన వాడు కాబట్టి కోర్టుకు వచ్చాడు, న్యాయం జరిగింది. అదే అమాయకుడైతే కోర్టుల చుట్టూ తిరగాలి, జేబులోంచి డబ్బులు పెట్టుకోవాలి, అడ్వకేట్ని పెట్టుకోవాలి, టైం అంతా వేస్ట్ చేస్తూ కోర్టు చుట్టూ తిరగాలి, ఎన్నేళ్ళు పడుతుందో తెలియదు. కాబట్టి పోలీసు వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఇట్లా ఎవరి ఇన్ఫ్లుయెన్స్లోనో పడి అమాయకుల్ని ఇట్లా ప్రాసిక్యూషన్లో ఇరికిస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.